నాగార్జున సాగర్ హరిత విజయ విహార్ హోటల్లో నిర్వహించిన దండోరా రాష్ట్ర మహాసభలో భాగంగా నిర్వహించిన రెండవ రోజు మహాసభలో మాదిగ హక్కుల దండోరా జాతీయ అధ్యక్షుడు దండు సురేందర్ మాదిగ, రాష్ట్ర అధ్యక్షులు కొంగరి శంకర్ మాదిగ మాట్లాడుతూ.
ఈ రాష్ట్రంలో ఉన్న 1,50,000 మందికి వాళ్ళకు ఉపాధి చూపించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఈ డిమాండ్ ప్రభుత్వం చొరవ తీసుకొని లెదర్ పార్క్లో సందర్శనలో ఏమేమి వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలను గవర్నమెంట్ దృష్టికి కూడా మేము తీసుకొస్తాం కాబట్టి తక్షణమే దాన్ని చొరవ చూపించి లెదర్ పార్కులకు న్యాయం చేయాలని మాదిగ హక్కుల దండోరా ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మాదిగ హక్కుల దండోర ఆధ్వర్యంలో ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో భాగంగా మరి ఏదైతే లీడ్ క్యాప్ వ్యవస్థను ఏర్పాటు చేసి మరి దాదాపుగా 1,50,000 మందికి మరి తెలంగాణ రాష్ట్రంలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మరి ఆ ట్రైనింగ్ ఇచ్చి దీన్ని గాలికి వదిలేసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఈ లీడ్ క్యాప్ వ్యవస్థ ఉన్నదో, లీడ్ క్యాప్ వ్యవస్థకు ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక నిధులు కేటాయించి దీన్ని అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా మాదిగ హక్కుల దండోరా డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ట్రైనింగ్ పొందిన దాదాపు 1,10,000 మంది మరి ప్రత్యక్షంగా ఆధారపడితే, ఇవాళ దాదాపుగా ఒక 3 లక్షల, 4 లక్షల మంది మరి పరోక్షంగా ఆధారపడి జీవనోపాధిని కొనసాగించే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ నిరుద్యోగ సమస్యను కూడా దాదాపుగా పూర్తి చేసే కొంత మేరకు మరి తగ్గించే అవకాశాలు ఉన్నాయి. మరి అయినప్పటికీ కూడా ఇవాళ గత ప్రభుత్వాలు ఇవాళ ఏది మొసలి కన్నీరు గారుస్తూ ఇవాళ ఆ గత ప్రభుత్వాలు ఏ ఒక్క పని కూడా చేయకుండా కేవలం నిమ్మకు నీరెత్తినట్టుండి ఈ వ్యవస్థను చూస్తున్నట్టు చేయడం వల్ల ఈ వ్యవస్థలన్నీ కూడా మూలకు పడిపోయి ఇవాళ ఎవరైతే ట్రైనింగ్ పొందిన నిరుద్యోగ యువకులు ఉన్నారో వాళ్ళు రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడ్డది. అదే సందర్భంగా ఇవాళ మేము ఈ రాష్ట్ర గవర్నమెంట్కు మాదిగ హక్కుల దండోర పక్షాన మేము మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ లీడ్ క్యాప్ వ్యవస్థ మీద, చర్మకారుల వృత్తిదారుల మీద మరి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఇవాళ తమ వంతుగా తమ వాటాను విడుదల చేస్తూ ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంతో కూడా మరి మాట్లాడి కేంద్ర ప్రభుత్వ నిధులను కూడా ఇప్పించే విధంగా చేయాలని, అదేవిధంగా ఏదైతే ఈ లీడ్ క్యాప్ వ్యవస్థలకు భూములు కేటాయించి అవి నిరుపయోగంగా ఉన్నాయి కాబట్టి వెంటనే యుద్ధ ప్రతిపాదికగా ఆ భూములను స్వాధీనపరచుకొని వాటిని అభివృద్ధి పథంలోకి నడిపించాలని మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తూ ఉంది.
చర్మకార వృత్తిదారులైన మాదిగలు, ఉపకులాలు వారి డిమాండ్లో ఇప్పటి వరకు 2 లక్షల మందికి పైగా ట్రైనింగ్ పొంది ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో పాటు తెలంగాణ రాష్ట్రంలో లక్ష పైగా ఈ ఉపాధిని నమ్ముకొని వేలాది కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి. వారికి కావలసినటువంటి నిధులు, అట్లాగే భూములు ఉన్నాయి. దాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఉన్నది. ఆ కుటుంబాలను ఆదుకొని పైకి తీసుకురావాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఉన్నది. కాబట్టి దాన్ని మేము మాదిగ హక్కుల దండోరా ఆధ్వర్యంలో దీన్ని ముందుకు తీసుకెళ్ళి వారికి రావాల్సిన అన్ని హక్కులు కూడా మాదిగ హక్కుల దండోరా ముందుండి పోరాడి మరి చర్మకార వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలకు అండగా మరి ఉండాల్సిన అవసరం ఉందని, అట్లాగే దీనికి సంబంధించిన మంత్రివర్యులు వారికి శ్రీధర్ బాబు, శ్రీధర్, మీరు కొంత దీని గురించి ఆలోచిస్తున్నట్టు మాకు తెలుసు. వెంటనే ఇంకా మీరు మనస్ఫూర్తిగా స్పందించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ కుటుంబాలను ఆదుకొని మరి ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి మాదిగ హక్కుల దండోరా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకేమన్నా?